వామ్మో, ఈ వెహికల్ ఏంద్రా స్వామి ఎంత ఉన్నది? ఆ వెహికల్ ఏదన్నా తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మన ఛానల్ ఫాలో చేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. హలో మామ, అసలు మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్ గారు కాల్ చేసి రూమ్ లో ఉండి ఖాళీగా ఏం చేస్తారా, ఫోటో షూట్ పోదాంరా అని చెప్పి తెలియ మేమైతే బయలుదేరినాము. ఇంకా అక్కడికి పోవాలంటే మేమైతే ఆటో స్టాండ్ కాడికి అయితే బయలుదేరాలి. ఇంకా అలా పోతామంటే మా ఫ్రెండ్ గారు వీడియో తెచ్చాడు, ఎంత అందంగా ఉన్నాడు.
ఆ అందానికి ఆ ఫేస్ కట్కు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
ఇంకా మొత్తానికైతే మేమైతే ఆటో ఎక్కేసి మేము అనుకున్న లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫోటో షూట్ అంటే ఏదో మంచి లొకేషన్ అనుకుంటే తీరా చూసి కళ్యాణ మండపం దగ్గరికి అయితే పిలుచుకొని వచ్చాడు మా ఫ్రెండ్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివ్వరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
ఇంక ఇక్కడికి వచ్చినందుకు కొన్ని ఫోటోలు తీసుకొని మేమైతే టౌన్ కి అయితే బయలుదేరినాము. టౌన్ కి ఎందుకంటే మాకైతే కంపెనీలో యూనిఫామ్ ఇచ్చారు, అది స్టిచ్చింగ్ చేసుకున్నామని టైలర్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ అయిపోతానే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పోయి చికెన్ రైస్ అయితే తీసుకొని చికెన్ రైస్ తినేసి రూమ్ కి అయితే బయలుదేరుతాము. ఫస్ట్ లో ఆ వెహికల్ గురించి చెప్పినా కదా మామ, దగ్గరలో రాకెట్ లాంచ్ ఉన్నదంటే దానికోసం కావాల్సిన స్పేర్ పార్ట్ అయితే దాంట్లో ఎత్తుకొని పోతున్నారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఉంటా, బాయ్.